Good morning. తహసీల్దార్ కార్యాలయం ఎదుట చెడ్డీపై బాధితుడి నిరసన. కోర్టు ఆదేశాల మేరకు రికార్డులో పేరు ఎక్కించి పాస్ పుస్తకం ఇవ్వాలని డిమాండ్. అబ్దుల్లాపూర్ met తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఓ భూబాధితుడు వినూత్న నిరసన చేపట్టాడు. తన ఒంటిపై ఉన్న షర్టు, ప్యాంటును విప్పేసి చెడ్డీపై కార్యాలయం ప్రధాన గేటు ఎదుట కూర్చొని తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కొన్ని ఏళ్లుగా కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా తనకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకొని అక్కడికి చేరుకున్న అబ్దుల్లామెట్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం చంపాపేటకు చెందిన శంకర్రెడ్డి 2000 సంవత్సరంలో అబ్దుల్లాపూర్ మెట్ మండలం తట్టెన్నారంలోని సర్వే నెంబర్ 109, 110 6 ఎకరాలను 99 సంవత్సరాల లీజుకు తీసుకున్నాడు. అనంతరం 2002లో సదరు భూమిని కొనుగోలు చేసేందుకు పట్టాదారుల వద్ద అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఇద్దరి మధ్య భూ వివాదం తలెత్తడంతో ఇరువురు కోర్టును ఆశ్రయించారు. దీంతో కోర్టు ద్వారా ఫీజు చెల్లించి 2016లో శంకర్రెడ్డి 6 ఎకరాలను రిజిస్టర్ చేసుకున్నాడు. దీంతో శంకర్రెడ్డి పేరుపై 2 ఎకరాల భూమి రికార్డులు నమోదై పట్టాదారు పాసు పుస్తకాలు వచ్చాయి. మిగతా 4 ఎకరాలకు సంబంధించిన వివాదం కొనసాగుతూనే ఉన్నది. ఆయనకు ఎలాంటి న్యాయం జరగలేదని ఇటీవల ఆయన షెడ్డితోటి ఎదుట ఉండడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన పేపర్లు పట్టుకొని ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఉండేటువంటిది ఇప్పటి ప్రభుత్వం సమస్యను తహసీల్దార్, ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ పరిష్కరించాలని కోర్టులకు పోకుండా ఒక అద్భుతమైనటువంటి పనిని ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దీన్ని తప్పనిసరిగా పరిష్కరించాలని తహసీల్దార్కు అధికారాలు ఉన్నాయి కాబట్టి గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు అధికారాలు లేవు వాళ్లకు, ఇప్పుడు అధికారాలు ఇచ్చారు. ఈ యొక్క భూభారతిలో నమోదు చేసి పట్టా పాస్ పుస్తకాలు కోర్టుకు ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరికి న్యాయం జరిగిందో డిసైడ్ చేసి తహసీల్దార్ ఆఫీస్లో వాళ్ళు ఇద్దరిని పిలిచి కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర ఏం పేపర్లు ఉన్నాయి వీళ్ళ చెక్ చేసి వీళ్ళకు న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది అదేవిధంగా ఆ భూమి కోర్టు పరిధిలో ఉన్నదని తహసీల్దార్ గారు చెప్తున్నారు. తట్టెన్నారంలోని సర్వే నెంబర్ 109, 110లోని భూమి కోర్టు పరిధిలో ఉన్నది. ప్రస్తుతం దానిపై స్టేటస్ కో ఆర్డర్ ఉన్నది. కేసు కోర్టు పరిధిలో ఉండగా రికార్డుల్లో పేరు మార్చి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని గిరిధర్ రెడ్డి డిమాండ్ చేస్తున్నాడు. వివాదం కోర్టు పరిధిలో ఉండడంతో పాస్ పుస్తకాలు ఇవ్వడం కుదరదని గత నెల 21న గిరిధర్ రెడ్డికి రాతపూర్వకంగా సమాధానం ఇచ్చినట్లు తహసీల్దార్ సుదర్శన్ రెడ్డి తెలిపారు. ఏమి చెప్పినప్పటికీ రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా రకరకాలైనటువంటిది చేస్తూ ఉంటారు. ఈ యొక్క ఉన్నవాడికి భూమిని ఈ వేరే వాడిని కూడా పట్టాల్లో ఎక్కించి దాన్ని ప్రొసీడింగ్ పేరుతోటి మోసాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దీనంతకు కారణాలు కనుక మనం గమనిస్తే ఈ యొక్క అమాయకులు లేదా చదువుకున్న వాళ్ళను ఈ విధంగా చేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఒకరి భూమిని ఒకరికి రాయడం, లబ్ధి పొందడం రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్వసాధారణంగానే ఉంది. కాబట్టి ఇది ఇలాంటి పరిస్థితిని ప్రజాపాలన ప్రభుత్వంలో ఉండకుండా ఉండేందుకు అధికారాలు ఇచ్చినప్పటికీ ఆ అధికారాలతోటి ప్రజలకు న్యాయం చేయాలని, రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much.